నమస్తే అండి. గోవర్ధనం గోశాల GGSPK go products యొక్క ట్రైనింగ్ ఇంకొకటి స్టార్ట్ అవుతుంది 11th and 12th of this month October. దీన్ని అందరూ తప్పకుండా అటెండ్ చేయండి. లాస్ట్ టైం మనకి చాలామంది రావడం జరిగింది, క్రౌడెడ్గా ఉందని చెప్పి 2 బ్యాచెస్గా చేయడం జరిగింది. సాటర్డే 11th ఒక బ్యాచ్ ఉంటుంది, 12th ఇంకొక బ్యాచ్ ఉంటుందండి. ఇందులో 40 మెంబర్స్ ఉంటారు, అందులో కూడా 40 మెంబర్స్ ఉంటారు. మీరు ఎందులో అయినా రిజిస్టర్ చేయించుకోవచ్చు. సో కానీ ఒక్కొక్క బ్యాచ్కి 40 మెంబర్స్ మ్యాక్సిమం లిమిట్ చేయడం జరిగిందండి. So that hands on experience, అందరికీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ బాగా ఇవ్వడానికి ఇది చేయడం జరిగిందండి. ఈ ప్రోడక్ట్స్ యొక్క హైలైట్స్ ఏంటంటే 12 ప్రోడక్ట్స్ లాస్ట్ టైం లాగా 12 ప్రోడక్ట్స్ నేర్పించడం జరుగుతుంది. అవి ఏంటో చెప్తాను. అయితే రిటర్న్ గిఫ్ట్గా 650 రూపీస్ వర్త్ గిఫ్ట్స్ ప్రతి ఒక్క రిజిస్టర్డ్ పర్సన్కి, పార్టిసిపెంట్కి ఇవ్వడం జరుగుతుందండి. ఫీజు 1000 రూపీస్ ఉంటుంది. సేమ్ ప్లేస్ అండి, ఆరోగ్యధామ్ ఆఫీస్, గోవర్ధనం గోశాల GGSPK office అనేది ఉంటుంది. మీరు 8309593839కి మోర్ డీటెయిల్స్కి ఎంక్వైరీ చేయండి. ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, అది మీరు ఈ డిస్క్రిప్షన్లో చూడండి. ఈ 12 ప్రోడక్ట్స్ ఏంటంటే సహస్రమండల సౌందర్య ఘృతము చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్ అండి. స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ బాగా హెల్ప్ చేస్తుంది అండ్ ఫేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది rare product from Go products. ఇది కూడా డైరెక్ట్గా ఫామ్లో చెప్పడం జరుగుతుంది, హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత నార్మల్ స్కిన్స్కి సోప్స్ ఎట్లా చేయాలి, ఆయిల్ స్కిన్స్కి సోప్స్ ఎట్లా చేయాలి, డ్రై స్కిన్స్ సోప్స్ అంటే dry skin, normal skin, oil స్కిన్స్కి soaps, different soaps training అనేది ఉంటుంది. సోప్స్ ట్రైనింగు, ధూప్ స్టిక్స్ ఉంటాయి, తర్వాత అగరబత్తి ఉంటుంది, డయాబెటిక్ పౌడర్ ఉంటుంది, ఫేస్ క్రీమ్ ఉంటుంది. ఇది ఒక న్యూ ప్రోడక్ట్ అండి. ఫేస్ క్రీమ్ ఎట్లా చేసుకోవాలి, లిప్ బామ్ ఉంటుంది, టూత్ పౌడర్ ఉంటుంది, ఘనవటి ఉంటుంది, లైన్ చూర్ణ ఉంటుందండి. ఇలా 12 ప్రోడక్ట్స్ ఉంటాయి. ఈ 12 ప్రోడక్ట్స్లో ఈ సహస్రమండల సౌందర్య ఘృతము బైబ్యాక్, లాస్ట్ టైం ధూప్ స్టిక్కి బైబ్యాక్ పెట్టాము. ఇప్పుడు ఈ సహస్రమండల సౌందర్య ఘృతం మీద బైబ్యాక్ పెట్టడం జరిగింది. ట్రైనింగ్ నేను చెప్పినట్టుగా 11th October morning 9 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటుందండి. మ్యాక్సిమం 40 మెంబర్స్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. అలానే సండే 12th వచ్చేటప్పటికి 10 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది, 6కి ఎండ్ అవుతుంది. మ్యాక్సిమం 40 రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. లంచ్, టీ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఫీజు 1000 రూపీస్ ఉంటుంది. దీంతోపాటు ఫ్రీగా గిఫ్ట్ 650 రూపీస్ వర్త్ గిఫ్ట్ ప్రతి ఒక్కరికి ఇస్తాం. లాస్ట్ టైం మనం ఇది పెట్టలేదు. మీ అందరి యొక్క ఫీడ్బ్యాక్స్ చూసి కొంత మార్పు చేయడం జరిగింది మన ట్రైనింగ్ ప్రోగ్రాంలో క్వాలిటీని ఇంప్రూవ్ చేయడానికి, మీ సాటిస్ఫాక్షన్ ఎక్కువ రావడానికి. దీంతోపాటు లాస్ట్లో ఈ బైబ్యాక్తో పాటు ఒక గో ప్రోడక్ట్స్ యొక్క డిస్ట్రిబ్యూషన్షిప్ మీరు తీసుకొని మీరు చేసుకుంటే మినిమం 5,000 నుంచి 1 lakh plus వచ్చే విధంగా ఒక మెథడ్ ఉంటుందండి. చేసుకునే మెథడు మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు వేరే వాళ్ళని అపాయింట్ చేసి కూడా మీరు వాళ్ళ ద్వారా బిజినెస్ చేసుకునే విధంగా ఇలాంటి టెక్నిక్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. దానికి జీజీఎస్పీకే గ్యారంటీ కూడా తీసుకుంటుందండి. ఎవరన్నా మీరు ఎంప్లాయీస్ కనుక తీసుకుంటే దాని యొక్క గ్యారంటీ కూడా ఇస్తుంది. దీని యొక్క డీటెయిల్స్ కూడా, గో ప్రోడక్ట్స్ని ఎలా తీసుకురావాలి, ఇది అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే గోశాలకు హెల్ప్ చేయాలనుకుంటారో, సనాతన ధర్మాన్ని హెల్ప్ చేయాలనుకుంటారో, ఫార్మర్స్కి హెల్ప్ చేయాలనుకుంటారో వాళ్ళు ఈ ప్రోడక్ట్స్ ట్రైనింగ్ తప్పకుండా రండి. ఆ తర్వాత ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్షిప్ కానీ బిజినెస్ ప్రపోజల్ ఏదైతే ఉందో వీటికి కూడా మీరు ముందుకు రావాలని కోరుకుంటున్నాను అండి. ఎందుకంటే గో ప్రోడక్ట్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, మనం గో ప్రోడక్ట్స్ని కనుక మనం తీసుకెళ్ళగలిగితే ఫార్మర్స్కి తర్వాత కస్టమర్స్ కూడా బాగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే ఇవి హెల్త్ని బాగా ఇంప్రూవ్ చేస్తున్నాయి, ఎన్విరాన్మెంట్ని బాగా ఫ్రెండ్లీగా ఉంటాయి. కాబట్టి మనం భగవద్గీతలో చూసినట్లయితే కృషి గోరక్ష అంటాము. అయితే కృషి అయితే వ్యవసాయం ఉంది కానీ గోరక్ష లేదు. ఎందుకంటే మన దగ్గర నుంచి మనకి ఆవులు మన విలేజ్ నుంచి మన వ్యవసాయం నుంచి దూరం అయిపోయాయి కాబట్టి దాని నుంచే వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో అది ఈ గోరక్ష వల్ల కాదు. కాబట్టి ఈ గో ప్రోడక్ట్స్ వల్ల అడిషనల్ ఇన్కమ్ అనేది రావాలనేది నా ఉద్దేశం అండి. ఇటు ఫార్మర్కి ఫార్మింగ్ చేస్తూ అడిషనల్గా ఈ గోరక్ష అనేటువంటి గో ప్రోడక్ట్స్ అమ్మడం ద్వారా ఒక 50,000 రూపాయలు ఒక వ్యవసాయదారుడికి రావాలనేటువంటి ఒక సంకల్పం నేను చేసుకోవడం జరిగిందండి. దాని మీద వర్క్ చేయడం జరుగుతుంది. అది మనం ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు, నేను కాదన్ను. దాన్ని వర్కౌట్ చేసుకుంటూ ఆ గోల్ని మనం రీచ్ అవుదాము. ఇవన్నీ మనం ఈ గో ప్రోడక్ట్స్ ట్రైనింగ్లో లాస్ట్లో డిస్కస్ చేసుకుంటామండి. అందుకని మీరు వెంటనే రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే 40 మెంబర్సే ఉన్నాయి. ఒక బ్యాచ్లో 40, ఇంకో బ్యాచ్లో 40 కాబట్టి మీకు సాటర్డే కుదిరితే సాటర్డే, సండే కుదిరితే సండే మీరు రిజిస్టర్ చేసుకోండి. ఓకే అండి, thank you అండి. గోవర్ధన గోశాల, Lakshmana sharma.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.